ఒకసారి అద్దంలో నిన్ను నువ్వే చూసుకో. నేను పర్ఫెక్ట్గా మారినా? సమాధానం మారలేదు అంటే నువ్వు చేయాల్సింది ఇంకా ఉంది. నీ జీవితంలో నీకు కావాల్సింది దక్కడానికి నిన్ను నువ్వు త్యాగం చేసుకోవాలి. కానీ దానికి నీ లిమిట్స్ని రీచ్ అవ్వాలి, లేదంటే ఆ లిమిట్స్ని బ్రేక్ చేయాలి. మారడానికి మొదటి అడుగు ఏమిటంటే నేను పర్ఫెక్ట్ కాదని అంగీకరించడం. ఒకసారి ఆలోచించు, నేను ఎందుకు పుట్టానని, ఇంకా నేను ఏం చేస్తున్నానని, ఎక్కడికి చేరుకుంటున్నానని. నీ శరీరాన్ని ఇంకా నీ మనసుని అదుపులో పెట్టుకోవడం నేర్చుకో. ఒక మనిషి తనను తాను జయించినప్పుడు ఈ ప్రపంచాన్నే జయిస్తాడు. ఎవరైనా నీకు కోపం తెప్పిస్తున్నారంటే వారు నీ ఫీలింగ్స్ని అదుపు చేస్తున్నారని అర్థం. అదుపు నీ చేతిలో ఉండాలి. డిప్రెషన్ అనేది ఒక భ్రమ మాత్రమే. నువ్వు అనుకున్నది చేయకుండా కూర్చుంటే నువ్వు ఎప్పటికీ అక్కడే ఉంటావు. నువ్వు సాధిస్తావని నమ్మితే నీకు అవకాశాలు కనిపిస్తాయి. అదే నేను ఓడిపోతానేమో అని నమ్మితే నీకు అడ్డంకులు మాత్రమే కనిపిస్తాయి. ప్రతిరోజు కారణాలు వెతికితే రేపటి రోజు ఇంకా కష్టంగా ఉంటుంది. ఇప్పుడే చేయాలని కూర్చుంటే రేపటి రోజు సులభంగా ఉంటుంది. డిసిప్లిన్ని నువ్వు ఎంచుకో, motivation ని కాదు. motivation ప్రారంభిస్తుంది అంతే, అది చేరవలసిన ప్రదేశానికి చేర్చదు. కానీ డిసిప్లిన్ చేరుస్తుంది. నువ్వు తీసుకున్న కఠినమైన నిర్ణయాలు మెరుగైన మార్గంలోకి నడిపిస్తాయి. అదే సులువైన నిర్ణయాలు జీవితాన్ని కఠినంగా మారుస్తుంది. నువ్వు ప్రేమించిన వాళ్ళు నిన్ను వదిలేసినా ముందుకు నడు. నీతో ఎవ్వరు లేకపోయినా ధైర్యంగా ముందుకు నడు. గతం గురించి ఆలోచించి కాలాన్ని వృధా చేయకు.
నేను యోధుణ్ణి, సేయన్ రాజకుమారుణ్ణి, ప్రిన్స్ వెజిటానే.
అర్థం లేనిది ఆ నీలాంటి వాడికి ఏమర్థం అవుతుందిరా పొగరు గురించి? యా.